Hello everyone, welcome to P R three news YouTube channel. ఈ వీడియోలో మనం గ్రూప్ వన్ మెయిన్స్ ఎగ్జామ్ ఈ నెలలో జరిగేటటువంటి అవకాశం ఉందా లేదా, మరి ఈ గ్రూప్ వన్ వివాదం అన్నది ఏ విధంగా అంటే ఎటువంటి పరిస్థితులకు ఇది దారి తీసేటటువంటి అవకాశం ఉంది అనే దాని గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ముందుగా మనం చెప్పాలంటే ఒకవేళ ఈ ఎగ్జామ్ని అనుకున్న టైంకి ఒకవేళ నిర్వహించినట్లయితే కూడా కొంతమంది విద్యార్థులు నష్టపోయేటటువంటి అవకాశం ఉంది. అది ఏ విధంగా అంటే ఇక్కడ ప్రాథమిక కీ ఏదైతే ఉంటుందో అన్న మొన్న జరిగినటువంటి ప్రిలిమ్స్ ఎగ్జామ్లో కీలో సమాధానాలు సరిగా లేనటువంటి ఏడు ప్రశ్నలను తొలగించాలని చెప్పేసి ఒక ప్రధానమైనటువంటి డిమాండ్ అయితే ఉంది. అయితే ఆ ఏడు ప్రశ్నలను తొలగించి అభ్యర్థుల యొక్క జాబితాను సిద్ధం చేసి, అంటే ఆ తర్వాత ఆ క్వశ్చన్ని తొలగించిన తర్వాత ఇంకొకసారి ఒకవేళ రిజల్ట్ ఇచ్చినట్లయితే అప్పుడు ఇంకా కొంతమంది విద్యార్థులు జాయిన్ అవుతారు, అంటే మెయిన్స్ రాయడానికి అవకాశం అనేది ఉంటుంది. సో అప్పుడు వాళ్ళందరినీ కూడా కలిపి మెయిన్స్ రాయాలని చెప్పేసి కూడా పిటిషనర్ల వాదనలుగా మనకైతే ఇక్కడైతే కనిపిస్తుంది. సో ఈ విధంగా అయితే ఉంది. అదేవిధంగా ఒకవేళ ఇలా కాకుండా అంటే ఏడు ప్రశ్నలను తొలగించకుండానే ఒకవేళ డైరెక్ట్ ఒకవేళ ఎగ్జామ్ ఒకవేళ నిర్వహించినట్లయితే, యథావిధిగా ఒకవేళ ఎగ్జామ్ నిర్వహించినట్లయితే కొంతమంది ఇక్కడ ఎగ్జామ్ మంచిగా రాసి కూడా ఆ క్వశ్చన్లను తొలగించకపోవడం వల్ల ఇంకా కొంతమంది అభ్యర్థులు నష్టపోయేటటువంటి అవకాశం కూడా ఉంది. ఇక్కడ రెండు రకాలైనటువంటి పరిస్థితులు కూడా ఉంది. అదేవిధంగా మనం ఇక్కడ చూసినట్లయితే ఈ ఎగ్జామ్ అన్నది ఇటు tgpsc కి కాకుండా ఇప్పుడు ప్రస్తుతం అధికారంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి కూడా ఇది ఒక పెద్ద సవాలుగా కూడా అయితే ఉంది. ఎందుకంటే ఒకవేళ ఏదైనా జడ్జిమెంటు ఇప్పుడు త్వరలో ఇప్పుడు జడ్జిమెంట్ అనేది పద్నాలుగో తారీఖు అయితే వాయిదా వేయడం అయితే జరిగింది. ఒకవేళ గ్రూప్ వన్ పరీక్షను అంటే ఈ మెయిన్స్ ఇప్పుడు ఉండేటటువంటి పరీక్షను ఒకవేళ తాత్కాలికంగా నిలిపేసినట్లయితే, లేదా కొత్తగా ఇంకొకసారి ఒకవేళ ప్రిలిమ్స్ రిజల్ట్ను ఒకసారి ఇచ్చినట్లయితే ఈ వాయిదా అనేది పడుతుంది. ఒకవేళ వాయిదా ఒకవేళ పడినట్లయితే అప్పుడు ప్రతిపక్షాలు ఏమన్నా అంటే అంటే గ్రూప్ వన్ ఎగ్జామ్ని సమర్థవంతంగా నిర్వహించలేకపోయారు అని చెప్పేసి ప్రభుత్వంని ఇరుకున పెట్టేటటువంటి అవకాశాలు ఉంటాయి. అలా అని చెప్పేసి కాకుండా ఒకవేళ యథావిధిగా కూడా ఒకవేళ ఈ పరీక్ష ఒకవేళ నడిచినట్లయితే, అంటే యథావిధిగా ఈ నెలలో జరగాల్సినటువంటి మెయిన్స్ ఒకవేళ కంప్లీట్ ఒకవేళ ప్రభుత్వం ఒకవేళ చేసినట్లయితే tgpsc, అప్పుడు ఏమవుతుందంటే పిటిషనర్లు ఎవరైతే ఉంటారో అంటే నష్టపోతున్నటువంటి ఇప్పుడు పిటిషనర్లు ఎవరైతే ఉంటారో కీలో సమాధానాలు సరిగా లేని ఏడు ప్రశ్నలను తొలగించి అభ్యర్థులకు కొత్త జాబితాను సిద్ధం చేయాలని చెప్పేసి కూడా ఇక్కడ చెప్తున్నారు. సో మరి ఇప్పుడు ఒకవేళ అలా అలా జరగనటువంటి పక్షంలో ఇక్కడ విద్యార్థులు కూడా చాలా వరకు నష్టపోయేటటువంటి అవకాశం అన్నది ఉంది. ఎటు చూసినా కూడా ఈ గ్రూప్ వన్ మెయిన్స్ జరుగుతుందా జరగదా, ఎటువంటి హైకోర్టు నుండి ఎటువంటి తీర్పు రాబోతుంది, లేదా ఇది రాజకీయపరమైనటువంటి ఎటువంటి మలుపు తిప్పుకోబోతుంది అన్నది మాత్రం ఇప్పుడు ముఖ్యంగా వార్తల్లో చర్చాంశనీయంగా ఉన్నటువంటి అంశంగా మనమైతే చూడవచ్చు. అయితే మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే గ్రూప్ వన్ పరీక్షల నిర్వహణ వివిధ వివాదం పైన దాఖలైనటువంటి పిటిషన్లపైన సుదీర్ఘ విచారణ అనంతరం హైకోర్టు శుక్రవారం తీర్పును వాయిదా వేసింది. గ్రూప్ వన్ పోస్టుల భర్తీ నిమిత్తం రెండు వేల ఇరవై రెండులో జరిగిన జారీ చేసిన నోటిఫికేషన్ రద్దు చేయకుండా మరో నోటిఫికేషన్ జారీ చేయడం చెల్లదని, ప్రాథమిక కీలో తప్పులు ఉన్నాయని వాటిని సవరించాలన్న అభ్యర్థుల అభ్యర్థనలను పట్టించుకోకపోవడాన్ని సవాలు చేస్తూ పలువురు అభ్యర్థులు రెండు పిటిషన్లను దాఖలు చేశారు. అయితే అంతకుముందు ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాది రాహుల్ రెడ్డి వాదనలు వినిపిస్తూ కీలో జరిగిన పొరపాట్లను మాత్రమే సవరించామని, కేవలం రెండు ప్రశ్నలకు మాత్రమే సమాధానాలు తప్పులు ఉండటంతో నిపుణుల కమిటీ సిఫార్సుల మేరకు వాటిని తొలగించినట్లు తెలిపారు. ఇప్పటికే పరీక్షల నిర్వహణలో జాప్యం జరిగి అభ్యర్థులు నష్టపోయారని, నిరుద్యోగులకు తీవ్ర నష్టం వాటిల్లుతుందని చెప్పేటి చెప్పి పిటిషన్లను కొట్టివేయాలని చెప్పేసి అంటే ప్రభుత్వం తరపున న్యాయవాది అయితే వాదించడం అయితే జరిగింది. అయితే దీనిపైన ఒక ముఖ్యమైనటువంటి ఇక్కడ కీ పాయింట్ ఏంటిదంటే, దీనిపైన పిటిషనర్ల తరపు న్యాయవాదులు అభ్యంతరాలను వ్యక్తం చేస్తూ దాదాపు ఏడు ప్రశ్నలకు, ఒక మొత్తం సెవెన్ క్వశ్చన్స్ అనేవి ఉన్నాయి, దాదాపు ఏడు ప్రశ్నలకు సమాధానాలు తప్పుగా ఉన్నాయన్నారు. సమాధానాలకు దేన్ని ప్రామాణికంగా తీసుకోవాలన్న దానిపైన కమిషన్కే స్పష్టత లేదు, అంటే ఇటు tgpsc కమిషన్కే స్పష్టత లేదని చెప్పేసి గతంలో కూడా పరీక్షల నిర్వహణలో అవకతవకలు జరగడంతో ఇదే హైకోర్టు పరీక్షలను రద్దు చేసిన విషయాన్ని కూడా ప్రస్తావించారు. అయితే కీలో సమాధానాలు సరిగా లేనటువంటి ఆ ఏడు క్వశ్చన్లను తొలగించి అభ్యర్థుల తుది జాబితాను సిద్ధం చేసి మెయిన్స్ నిర్వహించాలని చెప్పేసి ఇక్కడ పిటిషనర్లు అయితే కోరుతున్నారు. సో ఇక్కడ వీళ్ళు చెప్పినటువంటి దాంట్లో కూడా న్యాయం అనేది ఉంది. ఎందుకంటే ఆ ఏడు క్వశ్చన్లను తొలగించిన తర్వాత ఫైనల్గా ఇప్పుడు ఇంకొక ప్రిలిమ్స్ రిజల్ట్ ఒకవేళ వచ్చినట్లయితే ఇంకా చాలామంది అభ్యర్థులు ఇందులో మెయిన్స్ రాసేటటువంటి అవకాశం అన్నది ఉంది. సో ఇక్కడ పిటిషనర్ల తరపున ఉండేటటువంటి ఆ వాదనను కూడా మనం కొట్టిపారేయలేం. అదే టైంలో ఏంటి ఏంటిదంటే ఇటు చాలా కాలంగా రెండు వేల పదకొండు తర్వాత కానీ, అంటే కొత్తగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇప్పటివరకు కూడా గ్రూప్ వన్ సక్రమంగా అయితే నిర్వహించలేకపోయింది అంటే గత సర్కార్. మరి ఇప్పుడు కూడా మళ్ళీ ఇలాంటి పరిస్థితి మళ్ళీ ఎదురవుతుందా అని చెప్పేసి అయితే విద్యార్థుల్లో అయితే ఒక ఒక గందరగోళం అయితే ఉంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఎటువంటి తీర్పు వస్తుంది, అదేవిధంగా తీర్పు వచ్చిన తర్వాత మళ్ళీ కొత్తగా ప్రిలిమ్స్ రిజల్ట్ ఇస్తారా, ఒకవేళ కొత్త ప్రిలిమ్స్ రిజల్ట్ ఒకవేళ ఇచ్చినట్లయితే మరి మెయిన్స్ని తాత్కాలికంగా కొన్ని రోజులు వాయిదా వేసేటటువంటి అవకాశం కూడా ఉంది. లేదు అటువంటి ఏం లేకుండా డైరెక్ట్ ఒకవేళ మెయిన్స్ ఒకవేళ జరిగినట్లయితే అప్పుడు పిటిషనర్లు ఎవరైతే నష్టపోతున్నామని చెప్పేసి అభ్యర్థులు అయితే భావిస్తున్నారో మరి వాళ్ళు ఎటువంటి స్టెప్స్ తీసుకుంటారన్న దానిపైన అయితే మనం వేచి చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. సో ఇప్పుడు ఇది మొత్తం టాపిక్ ఈ గందరగోళానికి సంబంధించి. అయితే ఇప్పుడు ఫైనల్ మ్యాటర్లో కోసం అయితే ఎవరైతే సీరియస్గా అయితే తమ యొక్క ప్రిపరేషన్ అయితే కొనసాగిస్తున్నారో మెయిన్స్కి, అయితే చాలా కాలంగా ప్రిపరేషన్ని కొనసాగించి ఈ మధ్య మళ్ళీ ఎవరైతే క్వాలిఫై అయితే అయినారో ఆ మిత్రులకు చెప్పాల్సినటువంటి సజెషన్ ఏంటిదంటే,